పట్టణంలో పదకొండు సెంటర్లు ఉన్నాయి. పదకొండు సెంటర్ల వద్ద కూడా ఆ, మహిళా కానిస్టేబుల్, తర్వాత మేల్ కానిస్టేబుల్, తర్వాత ఆఫీసర్ ర్యాంక్, ఏఎస్ఐ, ఎస్ఐ ranks అందరినీ కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. ఎగ్జామినేషన్స్కి అనుమతించబడిన సమయంలో వాళ్ళందరినీ ఫ్రిస్కింగ్ చేసి ప్రాపర్గా క్యాండిడేట్స్ లోపలికి పంపించడం జరిగింది. తాండూరు పట్టణంలో ఈరోజు గ్రూప్ త్రీ ఎగ్జామినేషన్స్ ప్రారంభం జరిగాయి. దానికి బందోబస్తు కూడా అన్ని చోట్ల ఏర్పాటు చేయడం జరిగింది. మన పట్టణంలో పదకొండు సెంటర్లు ఉన్నాయి. పదకొండు సెంటర్ల వద్ద కూడా ఆ, మహిళా కానిస్టేబుల్, తర్వాత మేల్ కానిస్టేబుల్స్, తర్వాత officer rank, A S I oblique S I ranks అందరినీ కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. ఆ ఎగ్జామినేషన్స్కి అనుమతించబడిన సమయంలో వాళ్ళందరినీ ఫ్రిస్కింగ్ చేసి ప్రాపర్గా క్యాండిడేట్స్ లోపలికి పంపించడం జరుగుతుంది. భద్రతా పరంగా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా ప్రివేలింగ్లో ఉంది. తర్వాత ఈ జిరాక్స్ సెంటర్స్ అని కూడా క్లోజ్ చేసే విధంగా మేము ఏర్పాటు చేస్తున్నాం.